హలో అండి అందరికీ. దీన్ని తిరగలి అని అంటాము మేము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ప్రజెంట్ ఇప్పుడైతే ఎవరి దగ్గర కూడా ఇవి చూడటం చాలా అరుదు అయిపోయింది. మేము చిన్న ఉన్నప్పుడైతే ఎక్కడైనా సరే ఇవే ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా ప్రజెంట్ మా ఊర్లోనైతే ఎక్కువ ఇవే యూజ్ చేస్తాము. ఈవెన్ మా ఇంట్లో కూడా ఉండింది. ఇదేంటంటే ఎక్కువ వడియాలు పెట్టే టైము, సమ్మర్లోనే ఎక్కువ తినే అవసరం ఉంటుందని చెప్పాలి. వడియాలు పెట్టడానికి బియ్యం నానబెట్టేసి ఇసిరేది కూడా దీంట్లోనే ఇసురుతాము. ఇంకా మినుములు, పెసర్లు, పచ్చిపప్పు రావడానికి శనగలు ఉంటాయి కదా, ఆ శనగలు అవన్నీ కూడా ఇందులోనే ఇసురుతారనమాట. అవి ఏంటంటే ఫస్ట్ కొంచెం ఎండబెట్టుకోవాలి, మరీ ఓవర్గా కాదు, మీడియంగా ఎండబెట్టేసుకోవాలి. ఎండలో ఎండబెట్టుకున్న వాటిని ఇలా ఇసురుకుంటే అవి ఏంటంటే విడిపోతాయి, రెండుగా విడిపోయి ఇలా మనకి ఈవెన్గా ఈవెన్గా ముక్కలైపోతాయి అన్నమాట. అదే బాగా ఎండినాయి అనుకోండి, ఇంకా గలగలలాడేటట్టు ఎండితే అంటే ఇసిరినప్పుడు ఏంటంటే పొడుమైపోతాయి, పౌడర్లాగా అయిపోతాయి. మనం విసిరేటప్పుడు కూడా హెవీగా బలం పెట్టేసారు కూడా. ఇక్కడ చూడండి ఇంకా ఈవెన్గా వచ్చేసినాయి అన్నమాట. చూసుకోవాలి మనం విసిరేటప్పుడు, మనం బాగా ప్రెస్ చేసి విసిరామంటే ఏంటంటే మినువులు అలానే పడిపోతాయి అన్నమాట. చూసుకుంటూ విసురుకోవాలి. కొన్ని కొన్ని ఇట్లా పోసుకుంటూ ఒక చేత్తో, ఇది ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ కూడా యూజ్ అవుతుంది మన బాడీకి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు యూజ్ చేయడం లేదు, తిరగలు అంటే ఎవరు యూజ్ చేయడం లేదు, అన్ని మిక్సీస్, ఇంకా ఇవి వేయించుకోవడానికి ఇప్పుడు మిషన్స్ కూడా వచ్చినాయి అన్నమాట. పౌడర్ చేసుకోవడానికి, ఇంకా వడియాలు పెట్టుకోవడానికి మిక్సీస్లోనే ఆ పౌడర్ని, బియ్యాన్ని వేసేస్తున్నారు. దీన్ని అయితే ఎవరు యూజ్ చేయడం లేదు. మీ సైడ్ ఇలాంటివి కూడా యూజ్ చేస్తుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలా విసిరిన పొట్టును కూడా వేస్ట్ చేయరు విలేజెస్లో అయితే. ఏంటంటే చెరిగేసి దీన్ని ఆ పొట్టును తీసుకెళ్ళి గేదెలకి వేస్తారు. అవి ఇంకా తాగుతాయి ఇంకా మంచిగా. మినపప్పుది అయితే ఇంకా బాగా తాగేస్తాయి కుడితిలాగా. ఇలా విసురుకోవాలన్నమాట నిదానంగా చూసుకుంటూ, ఆ గింజలు పక్కకి వెళ్ళిపోతున్నాయేమో, మధ్యలో ఆ పిడి ఉంది కదా, ఇసిరే పిడి, పిడి ఊడిపోతున్నప్పుడు కొట్టుకోవడానికి. అవి కొట్టడానికి ఏంటంటే రోకల బండతోనైనా కొట్టొచ్చు, ఇంకా గుండ్రాయి ఉంటుంది చిన్నది, దాంతోనైనా కొట్టొచ్చు. చూడండి ఎలా ఈవెన్గా రౌండ్గా చుట్టూ వైపు దాని చుట్టూ అంతా కూడా ఇలా ఈవెన్గా పడతాయి అన్నమాట. చూసుకుంటూ మనం నిదానంగా విసురుకోవాలి. ఇలా విసిరిన దాన్ని పైది తీసేసి పౌడర్ ఏమన్నా ఉందేమో ఇలా విసురుకోవాలి.
ఇలా చే చెరిగితే ఏంటంటే పొట్టు సపరేట్ అయిపోయి చెట్లు సపరేట్ అయిపోతాయి. ఏమన్నా మీనుములు ఉన్నా కూడా మనకి ఈజీగా ఐడెంటిఫై అయిపోతాయి అన్నమాట. ఇంకా వాటిని
ఈ మినప
ఈ మినప ఏడ
తీసుకెళ్ళి
ఏడన్నా ఉంటే ఇట్ట.
ఏడన్నా ఉంటే
ఆ పొట్టు తీసుకెళ్ళి ఇంకా గేదెలకి వేసేస్తారు. దాన్ని కూడా వేస్ట్ చేయరండి విలేజెస్లో అయితే. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేసేయండి. Please like, share and subscribe.
పోతున్నా.